అందరికీ నమస్కారం. ఈ మధ్య బెట్టింగ్ల పైన చాలా న్యూస్ బయటకు వస్తూ ఉంది. క్రైస్తవ యువత ఎవరు కూడా బెట్టింగ్ల జోలికి వెళ్ళకండి, ఇదొక భయంకరమైనటువంటి మోసము, స్కామ్ ఇది. మరి మీరు ఇంటి దగ్గరనే ఉంటుండగా మీ అకౌంట్లో ఉన్నటువంటి డబ్బులన్నిటిని కూడా ఖాళీ చేసేటువంటి ఓ భయంకరమైన మోసం ఇది. మీరు ఎవరికి చెప్పలేరు, కక్కలేరు, మింగలేరు, ఎవరితో మీ బాధ చెప్పుకోలేనటువంటి పరిస్థితి ఉంటుంది. ఈనాడు చాలామంది మరి పని చేయడానికి ఇష్టపడకుండా ఇంట్లో కూర్చొని డబ్బులు సంపాదించుకోవచ్చు అనుకొని ఘోరంగా మోసపోయి మరి సూసైడ్ చేసుకొని చనిపోయేటువంటి వారు కూడా ఉంటారు. బ్రతికిన జీవచ్ఛవాల్లాగా తయారైపోతారు. జాగ్రత్త, బెట్టింగ్ల జోలికి ఎవ్వరు వెళ్ళకండి. ఈనాడు ఆన్లైన్లో చాలా రకాల యాప్స్ అని, తర్వాత లింక్స్ అని పంపించి, లేదా ఈ విధమైనటువంటి బెనిఫిట్ ఉంటుందని కొంతమంది సినీ యాక్టర్స్తోని, సెలబ్రిటీస్తోని వారు అడ్వర్టైజ్ చేయించి మిమ్మల్ని ఆ ఉచ్చులోనికి లాగుతారు. ఇందులో ఎవరు కూడా పడకండి, ఎవరు కూడా పడకండి, ఎవరు కూడా కష్టపడకుండా రూపాయి చేతికి రాదు. దేవుడే చెప్పాడు, నువ్వు ఏ పని చేసినాను నీకు లాభము కలుగుతుంది అన్నాడు. నువ్వు కష్టపడి పని చేయాలని దేవుడు చెప్పిండు. కష్టపడకుండా డబ్బులు వస్తాయి అని చెప్పేటువంటి ఎవరి మాటలు కూడా నమ్మకండి. దాని వెనకల సాతాను ఉచ్చు ఉంటుంది, దాంట్లో భయంకరమైన మోసం ఉంటుంది. మీరు ఎన్నటికీ అనుకున్న డబ్బులు సంపాదించలేరు. నాకు తెలిసిన కొంతమంది సహోదరులు మరి ఇంట్లో ఉన్నటువంటి డబ్బులన్నీ ఖర్చు చేసి 5 లక్షలు, 10 లక్షలు, 20 లక్షలు అప్పు చేసినటువంటి వారు కూడా ఉన్నారు. ఎవరైనా ఛానల్ చూస్తున్నటువంటి వారు పేరెంట్స్ అయితే, పాస్టర్స్ అయితే మీ చర్చ్ మెంబర్స్కి చెప్పండి, ఒక మాట వారికి గైడ్ చేయండి. తల్లిదండ్రులు అయితే పిల్లలకు చెప్పండి. యవ్వన కాలంలో వాళ్ళు ఏ పని చేయక ఈనాడు సోషల్ మీడియాకి అడిక్ట్ అయిపోయి ఇందులో వచ్చేటువంటి మోసకరమైనదేదో మోసము కానిదేదో తేల్చుకోలేని స్థితిలో డబ్బులు వస్తాయని చెప్పగానే ఈనాడు రమ్మి అని, లేకపోతే గేమ్స్ అని, లేదంటే రకరకాలుగా ఆన్లైన్ ద్వారా డబ్బులు సంపాదించవచ్చు అని వచ్చేటువంటి అడ్వర్టైజ్మెంట్స్ని, యాడ్స్ని ఎవరు కూడా నమ్మకండి. అదంతా కూడా కోటికి ఒకటి నిజం ఉంటుందో లేదో కూడా తెలియనే తెలియదు. అది మొత్తము కూడా ఫ్రాడ్, అదంతా కూడా స్కాము, కోటికి కోటి శాతము అదంతా కూడా అబద్ధము, అబద్ధము. ఒకవేళ గవర్నమెంట్ రిజిస్టర్డ్ అయ్యి ఉన్నవి కూడా మిమ్మల్ని మోసము చెయ్యవు అనే గ్యారంటీ లేదు. గనుక వాళ్ళు గవర్నమెంట్ దగ్గర ఏదైనా అథెంటిక్గా ఒకవేళ వాళ్ళు రిజిస్టర్ చేసుకున్నా వాళ్ళు చేసేటువంటి ఈ బిజినెస్లో మోసం ఉండదు అని మనం చెప్పడానికి వీలు లేదు. గనుక అటువంటి వాటిలలో ఎవరు కూడా తల దూర్చకండి, వెళ్ళకండి, మోసపోవద్దు. భయంకరమైనటువంటి పరిస్థితులను ఎదుర్కోవాల్సి వస్తుంది. మీకు మనశ్శాంతి ఉండదు, మీ కుటుంబంలో ఉన్న వాళ్ళకి మనశ్శాంతి ఉండదు, మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికి కూడా మనశ్శాంతి ఉండదు. ఎందుకంటే సంపాదించేది ఏమీ లేదు, ఖర్చు పెట్టేదే ఉన్నది అనుకున్నారు అనుకోండి, అప్పుడు మీ ఇంట్లో ఉన్న అన్నీ అమ్ముకోవాల్సి వస్తాయి. వస్తువులు, బంగారం, వెండి అన్నీ అమ్ముకోవాల్సి వస్తాయి. భూములు కూడా అమ్ముకున్నటువంటి వారు ఉన్నారు. జాగ్రత్త, మీకు ఆరోగ్యం దెబ్బతింటుంది, మనశ్శాంతి పోతుంది, పైగా మీ కుటుంబం చిందరవందర అయిపోతుంది. ఎవరు కూడా ఈ యొక్క ఆన్లైన్ బెట్టింగ్లకు ఎవరు కూడా పోవద్దు, దాని వైపు చూడొద్దు. అది ఏదైనా కానివ్వండి, ఎవరైనా చెప్పనివ్వండి, అది ఎంత కోట్ల రూపాయల ఆశ చూపెట్టనివ్వండి, ఎవరికి డబ్బులు ఊరికనే రావు, లలిత జ్యువెలర్స్ అధినేత చెప్పినట్టుగా. కాబట్టి ఎవరు కూడా మీరు ఈ యొక్క మోసానికి బలి కావద్దు. చర్చ్ పాస్టర్స్ అయితే చర్చెస్లో అనౌన్స్ చేయండి, యువత మీరు బెట్టింగ్ల జోలికి వెళ్ళొద్దు అని చెప్పండి. తెలియకుండా కొంతమంది ఏం కాదులే అని వాళ్ళకి మొబైల్స్ ఉన్నాయి కనుక మొబైల్లోనే అది మనము చేసుకోవచ్చని సీక్రెట్గా వారు మరి గేమ్స్ ఆడుతూ లేదా రకరకాలుగా మరి అందులోకి ఎంటర్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది, ఒక్కసారి చూద్దామని చెప్పేసి అలాంటి ప్రయత్నం ఎప్పుడు కూడా చేయకండి. ఇందులో భయంకరమైన మోసాలు ఉన్నాయి, భయంకరమైనటువంటి నష్టాలు ఉంటాయి. అసలు అందులో లాభం అనేది ఉండనే ఉండదు. ఇదంతా కూడా పెద్ద మోసము. దీని వెనకాల పనిచేస్తున్నటువంటి వాడు సాతాను, సైతాను, అపవాదే. వాడు అబద్ధికుడు, మోసగాడు. ఈ బెట్టింగ్ యాప్ల ద్వారా యువతను, వారి ఎనర్జీని, వారి జీవితాన్ని సర్వనాశనం చేయడానికి, చావు అంచులకు నడిపించడానికి, చంపేయడానికి వాడు పన్నినటువంటి పెద్ద కుట్ర ఇది. గనుక ఎవరు కూడా క్రైస్తవులైనటువంటి వారు, తల్లిదండ్రులు అయితే మీ పిల్లలను ఒకసారి గమనించండి. వారేమైనా ఈ బెట్టింగ్లు పెట్టడాలు, ఇలాంటి మోసపూరితమైనటువంటి వాగ్దానాలను నమ్మి ఎవరైనా సరే ఒకవేళ అలాంటి గేమ్స్లో కావచ్చు, ఇట్లాంటి స్కామ్స్లో కావచ్చు, ఒకవేళ ఉన్నారేమో మరి ప్రతి ఒక్కరు కూడా చూడండి, చూసి వాళ్ళను జాగ్రత్త పరచాల్సినటువంటి అవసరం ఉంది. లేదంటే తర్వాత పిల్లలను కోల్పోయేటువంటి ప్రమాదం ఉంటుంది. ఇంకా విచిత్రమైన విషయం ఏంటంటే ఇందులో కొంతమంది పేరెంట్స్ కూడా ఇన్వాల్వ్ అయినటువంటి వారు ఉన్నారు. ఇక నుండి అలాంటిది ఎవరు చేయకండి, వాటికి దూరంగా ఉండండి. ఎవరైతే ఈనాడు కొంతమంది యూట్యూబర్స్, సెలబ్రిటీస్ దీని గురించి ప్రచారం చేశారో వాళ్ళ మీద కూడా కేసులు అవుతున్నటువంటి పరిస్థితిని మనం న్యూస్లో చూస్తున్నాం. కనుక ప్రతి ఒక్కరు కూడా డబ్బులు ఊరికనే వస్తాయి, ఫ్రీగా వస్తాయి అంటే నమ్మకండి. ఫ్రీగా వస్తాయి అంటే ఎవరు కూడా నమ్మకండి. చాలా జాగ్రత్త. తల్లిదండ్రులారా, మీ పిల్లలను ఒకసారి కన్నేసి పెట్టండి, వాళ్ళు ఏమైనా ఇలాంటి వాటిలో ఇన్వాల్వ్ అయ్యారా. నాకు తెలిసిన కొంతమంది పిల్లలు గేమ్స్ ఆడుతూ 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 వాళ్ళ యొక్క బిహేవియర్ మారిపోయింది. ఇంకా వాళ్ళు మొబైల్ లేకపోతే ఇంకా బ్రతకలేమన్నట్టుగా తయారైపోతున్నారు. తల్లిదండ్రుల మీద ప్రేమ లేదు, తల్లిదండ్రులు చెప్పిన మాట వినడానికి సహనం లేదు. అలాంటి వారు మరి భయంకరంగా తయారైపోతూ ఉన్నారు ఈనాడు. మరి క్రైస్తవ సమాజంలో కూడా అలాంటి వాళ్ళు కొంతమంది తయారవుతున్నారు. ఎందుకంటే ఈనాడు టెక్నాలజీ, మొబైల్ అందరి చేతికి వచ్చింది కాబట్టి ఈ విషయంలో తల్లిదండ్రులు ఇంకా ఎక్కువ కేర్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది, జాగ్రత్త పడాల్సినటువంటి అవసరం ఉంది. కనుక ప్రతి ఒక్కరు పిల్లలను ప్రార్థనకు నడిపించండి. కొంతమంది చర్చెస్కి వచ్చి వెనకాల కూర్చొని లేదా బయట ఆడుకుంటూ గ్రౌండ్లో ఉంటూ ఆరాధన జరుగుతూ ఉంటే గేమ్స్ ఆడడాలు, మొబైల్ చూడడాలు ఇలాంటివి మాన్పించండి. ఆరాధన సమయంలో, ఇంట్లో ప్రార్థన సమయంలో వారికి మొబైల్ని దూరంగా పెట్టే ప్రయత్నం చేయండి. ఈ జాగ్రత్తలు అందరూ అందరి ఇళ్ళలో తీసుకోవాల్సిన అవసరం ఉంది. కనుక మన పిల్లల్ని మనం కాపాడుకోవాలి. వాళ్ళకు బైబిల్లో నేర్పించడం, బైబిల్ చదవడం, ప్రార్థన చేయడము, దేవుని పనులలో వాళ్ళని బిజీ చేయడం నేర్చుకోండి. చదువు కొరకు వాళ్ళని ఎంకరేజ్ చేయండి. తర్వాత వాళ్ళకి ఏ టాలెంట్ అయితే ఉంటుందో ఆ టాలెంట్లో వాళ్ళని ముందుకు నడిపించడం కొరకు దగ్గరుండి మరీ జాగ్రత్తగా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. కనుక మొబైల్ ఎవరికి ఉందో, మొబైల్స్ వాడుతున్న వారందరికీ కూడా ఈ ప్రమాదం అనేది ఉన్నది. కనుక ఈ విషయంలో ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్త పడాలి, జాగ్రత్త పెట్టాల్సినటువంటి అవసరం ఉన్నది. అందరూ ప్రార్థన పూర్వకంగా ముందుకు వెళ్ళండి. దేవుని భయంతో, దేవుని మీద భక్తితో ప్రతి ఒక్కరు కూడా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం.